ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथम्। नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरं त्रिदशहृदयङ्गमं चतुरुदधि सङ्गमं पञ्चभूतात्मकं षट्शत्रुनाशकं सप्तस्वरेश्वरं अष्टसिद्धीश्वरं नवरसमनोहरं दशदिशासु विमलं एकादशोज्ज्वलं मेकनाथेश्वरं प्रस्तुतिवशङ्करं प्रणतजनकिङ्करं दुर्जनभयङ्करं सज्जनशुभङ्करं प्राणिभवतारकं प्रकृतिहितकारकं भुवनभव्यभवनायकं भाग्यात्मकं रक्षकम् ईशं सुरेशं ऋषेशं परेशं नटेशं गौरीशं गणेशं भूतेशं महामधुर पञ्चाक्षरी मन्त्रमार्षं महाहर्षवर्ष प्रवर्षं सुशीर्षं नमो हराय च स्मरहराय च पुरहराय च रुद्राय च भद्राय च इन्द्राय च नित्याय च निर्निद्राय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं डं डं डडं डं डडं डं डडं डं डढक्कानिनादनवताण्डवाडम्बरं तद्दिम्मि तगदिम्मि दिद्दिम्मि दिमि दिम्मि सङ्गीत साहित्य सुमकमलबम्बरम् ओङ्कार ह्रीङ्कार श्रीङ्कार ऐङ्कार मन्त्रबीजाक्षरं मञ्जुनाथेश्वरं ऋग्वेदमाद्यं यजुर्वेदवेद्यं सामप्रगीतम् अथर्वप्रभातं पुराणेतिहासप्रसिद्धं विशुद्धं प्रपञ्चैकसूत्रं विबुद्धं सुसिद्धं नकारं मकारं सिकारं बकारं यकारं निराकार साकार सारं महाकालकालं महानीलकण्ठं महानन्दनन्दं महाटाटहासं जटाजूटरङ्गैकगङ्गा सुचित्रं ज्वलद्उग्रनेत्रं सुमित्रं सुगोत्रं महाकाशभासं महाभानुलिङ्गम्।
నమో మహానందీశ్వరాయ నమః. శ్రీ మహానందీశ్వర స్వామి వారి క్షేత్రంలో పాంచాహ్నిక దీక్షతో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఐదవ రోజైనటువంటి ఈరోజు ఉదయం రథాంగ హోమము, రథ బలి మొదలగు కార్యక్రమాలన్నీ కూడా చేసి అనంతరం రథోత్సవ కార్యక్రమం క్షేత్రంలో ఉన్నటువంటి నాలుగు మాడల వీధి గుండగా అత్యంత వైభవంగా వేలాది మంది భక్తుల సమక్షంలో విశేషంగా జరిగింది. ఈ యొక్క రథోత్సవం ఎటువంటి ఆటంకం లేకుండా జరగడం వలన అట్లాగే జరిగినటువంటి ఈ ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు కూడా స్వామివారికి ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా చక్కగా నిర్వహించడం జరిగింది. తద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మన రాష్ట్రంలో ఈ యొక్క శివరాత్రి ఉత్సవ ఫలంగా చక్కగా వానలంతా కూడా పడి పంటలు చక్కగా పండి అందరూ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని చెప్పి ప్రార్థన చేస్తున్నాము. చివరి రోజుగా రేపు ఉదయం మహాపూర్ణాహుతి జరిగి అనంతరం త్రిశూల స్నానము, సాయంత్రం తెప్పోత్సవం జరిగి ధ్వజ అవరోహణతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం సంపూర్ణమవుతుంది. కావున ఈ యొక్క బ్రహ్మోత్సవానికి సహకరించినటువంటి అందరికీ కూడా అందరికీ కూడా ఆలయం తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా మనకి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వారు ఇక్కడ జరిగేటువంటి ఉత్సవ విశేషాన్ని ఎప్పటికెప్పుడు అందరికీ తెలియజేస్తూ మహానంది క్షేత్రం యొక్క విశిష్టతను చాటి చెప్పినందుకు వారందరికీ కూడా మహానందీశ్వర స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని, అందరూ సుఖంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. ఆ, నంద్యాల న్యూస్ నైన్కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.